అందరికీ వందనాలు. ఐదో కీర్తన. యెహోవా నా మాటలు చెవిన పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యమించుము. నా రాజా, నా దేవ, నా ప్రార్థన ఆలకించుము. నిన్నే ప్రార్థిస్తున్నా. ఉదయం నా సరే నీకు ఉదయం నా నా ప్రార్థన నీ సన్ని సిద్ధం చేసి కాచి ఉండును. నీవు దుష్టత్వం చూసి ఆనందించు దేవుడు కావు. చెడుతనం నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధి రారు. పాపం చేయవారిని కసయరు, అబద్ధవారిని నశింపజేయరు. కపటము చూసి నా యొద్ద జయించు వారు దేవుడు కసయరు. నేనైతే కృపాతిశయం బట్టి నీ మొర ప్రశంసించెదను. నీ యెడల భయభక్తులు కలవారి పరిశుద్ధ దిక్కు చూసి నమస్కరించెదను. వారి నోట యెహోవా యెహోవా నా కొరకు పొంచి బట్టి నిత్యానుసారంగా నడిపింపుము. వారి కొరకు నా మార్గం స్పష్టంగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనమైన గుంట. వారి కంఠం తెరిచిన చమ నలుగుతో చికములారదు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు. వారి అపరాధుగా తీర్చు. వారి ఆలోచన చేత చిక్కుబడి కూలుదురు గాక. వారు చేసిన దోషం బట్టి వాళ్ళు వెలివేయము. ఆశ యెహోవా ఆశ్రయించు వారందరూ సంతోషించును. వారు నిన్నే కాపాడు గనుక నిత్యం ఆనందాన్ని చేయుదురు. యెహోవా నీతిమంతులు ఆశ్రయించువారు కెరటంతో కప్పినట్టు దేవునితో కప్పలేదు. కావున నీ నామం ప్రేమించు వారు నిన్ను చూసి ఉల్లసించెదరు. ఆరో కీర్తన. యెహోవా నిన్ను మాట చోను. యెహోవా నీ కోపం చేత గద్దించకము, నీ ఉగ్రతతో శిక్షించకము. యెహోవా నేను కృశించుచున్నాను, నన్ను కరుణింపుము. నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా కంఠము నా ప్రాణము బహుగా ఆడుచున్నది. నేను ఎంతమంది కరువింపగలను? యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు. కింద పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞత స్తుతులు చే నీ మూలకుతో అలసి ఉన్న ప్రతి రాత్రి కన్నీళ్లు విడుచుచు నా పడకను కొట్టు తేలు చేచున్నది. నా కన్నీళ్ళ చేత నా పడకను కొట్టు బోబు పోవుచున్నది. విచారం చేత నా కళ్ళు గుంతలు పడుచున్నవి. బాధ కలిగించు వారి చేత నా కళ్ళు చిక్కించి ఉన్నవు. యెహోవా నా రోదన విని ఉన్నాడు. పాపం చేయవారలారా నా యొద్ద నుంచి తొలగిపోవుడు. యెహోవా నా విన్నపములు ఆలకించి ఉన్నాడు. నా ప్రార్థన అంగీకరించు. శత్రువులు సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. అకస్మాత్తుగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. హల్లెలూయా. ఏడో కీర్తన. యెహోవా నేను శరణు జొచ్చి ఉన్నాను. నన్ను తరుము వారి చేతి నుండి తప్పించుము. తప్పించు వారు ఎవరు లేకోకుండా వారు సింహం వలె ముక్కలు ముక్కలు చీల్చు తప్పించుము. యెహోవా ఈ కాడ యెహో యెహోవా ఈ యెహోవా నా దేవా, యెహోవా నా దేవ, ఈ కార్యం చేసి నా చేత పాపం జరిగిన యెడల నాతో సమాధానం నీళ్ళ వారికి నీ కీడు చేసిన యెడల నా శత్రువు తమ్మి పట్టుకొని నిమ్ము, నా ప్రాణము నీళ్లకు అరగద్రొక్క నిమ్ము, అసహ్యాస్పదంగా మంటి పాలు చేయలేము. నీ నిమిత్తంగా నన్ను బాధించు వారు ఎంతో సంతోషించు కదా, సంతోషించింది కదా. యెహోవా కోపం తెచ్చుకోలేము, విరోధ మనుషుకలేము, మేలుకొట్టుకోలేము. న్యాయ విధి నిర్వహించుతున్నావు కదా. జనములు సమాజంకు చుట్టుకోపోయినప్పుడు వారిపైగా పడబంది ఆశీర్వాదం కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువారు, నీతిని బట్టి ఆయన బట్టి నా విషయంలో తీర్పు తీర్చువారు. ఉదయం నన్ను అంతరిందలను పరిశీలించు నీతి గల దేవ, దుష్టుల చెడ్డతనం మాపము, నీతి గలవారిని స్థిరపరచుము. యథార్థ హృదయం రక్షించు నా దేవుడు నా కేడెము మోయవాడే ఉన్నారు. న్యాయం బట్టి ఆయన తీర్పు తీర్చువారు. ప్రతిదినము కోపపడు దేవుడు ఒకరు మళ్ళని ఎడల ఖడ్గం పదులు పెట్టు పదులు పెట్టి ఉన్నారు. వారి కొరకు మనసారంగా సిద్ధపరిచి ఉన్నారు. వారి కొరకు అంబులను అగ్గి బాణం చేసి పాపం కనుటకు ప్రసవేదన పడిచి ఉన్న చేతును గర్భమును ధరించేవాడే అబద్ధమును కలిగి ఉన్నారు. వారు గుంత తోవి లోతు చేసి ఉన్నారు. వారు తోవిన గుంటలో తానే పడిపోయాను. వారు తలంచిన చేతులు నెత్తి మీదకే వచ్చిన, రచించిన బలకాలం నెత్తి మీదకే వచ్చును. యెహోవా న్యాయం విధించు వారిని కృతజ్ఞతాస్తుతులు సర్వోన్నతుడైన నీతి నామమును కీర్తించెదను. ఆమేన్. ఎనిమిదో కీర్తన. యెహో యెహోవా మా ప్రభు, ఆకాశంలో నీ మహిమను కనపరచువాని భూమి ఎంత ఎంత ప్రభావం కలిగినది. శత్రువులు శత్రువు పగ తీర్చుకునేవారు మార్పు వేటకై ఈ విరోధులు బట్టి బాలలకు అంతరికలకు చెబుతారు మూలంగా నీ దుర్గాన్ని స్థాపించెదరు. నీ చేతి పనిన ఆకాశం సూర్యచంద్ర నక్షత్రం నేను చూడగా నీ మనిషిని జ్ఞాపకం చేసుకోవాలి. ఏ పాటి వాడు నేను నలుపుతున్నాను దర్శించ రేపాటి వాడు. ఎనిమిదో కీర్తన. యెహో యెహోవా మా ప్రభు, ఆకాశంలో నీ మహిమను కనపరచువా, భూమి అంతటా నీ నామం ఎంత ప్రభావం కలిగి. శత్రు శత్రువులు పగ తీర్చుకోవాన్ని మాన్పివేటకై నీ విరుద్ధ బట్టి బాలులకై చంటి పిల్లలకై సుతుల మూలంగా నీ గుబ్బాన్ని స్థాపించదను. నీ చేతి పని ఆకాశంలో నక్ష నక్షత్రమును చూడగా వారి మనసులను జ్ఞాపకం చేసుకోవాడు ఏపాటి వారు నరపుత్రం దర్శించుకోవాడు ఏపాటి వారు దేవుడు కన్నా వారిని చికిత్స చేసి ఉన్నారు చేసి ఉన్నారు. మహిమా ప్రధానంగా వారి కిరీటం ధరింపజేసి ఉన్నారు. నీ చేతి పని వారికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నిటి, ఎద్దులన్నిటిని, ఆకాశ పక్షులన్నీ, సముద్ర మత్స్యాలన్నింటినీ దిక్కులుగా వారు
సముద్ర మార్గం.
సముద్ర మార్గాలు విసర్జించు వాటన్నిటిని వారి పాదం కింద తుంచి ఉన్నావు. ఎఫో ఎఫో యెహోవా
మా ప్రభువా.
యెహోవా మా పావు ఆకాశంలోని మహిమ కనపరచు, భూమి అంతటి నీ నామం ఎంత ప్రభావం కలిగినది.